సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఈరోజు తెలంగాణలో చూసుకుంటే ఏకంగా 15,718 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు అయితే జరగబోతున్నాయి. ప్రధాని శంకుస్థాపన ప్రారంభోత్సవాలు 4, 5 తారీఖుల్లో అయితే తెలంగాణలో జరుగుతున్నాయన్నమాట. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు అయితే వెల్లడించారు. ప్రధాని చేపట్టనున్న శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు వివరాలు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 4న ఆదిలాబాద్లో పర్యటిస్తారు. ఆదిలాబాద్లో బేల మధ్య రహదారి శంకుస్థాపన చేస్తారు. హైదరాబాద్ భూపాలపట్నం రహదారి శంకుస్థాపన, రామగుండంలో ఎన్టీపీసీ నిర్మించిన థర్మల్ విద్యుత్ ప్లాంటు, అంబారి ఆదిలాబాద్ పింపాలకు సంబంధించి రైల్వే స్టేషన్ విద్యుదీకరణ. ఇక 5న సంగారెడ్డిలో పర్యటిస్తారు. సంగారెడ్డి క్రాస్ రోడ్ నుంచి మదీనాగూడ రహదారి విస్తరణ చేస్తారు. మెదక్ ఎల్లారెడ్డి రహదారి విస్తరణ శంకుస్థాపన చేస్తారు. ఎల్లారెడ్డి రుద్రూరు విస్తరణకు శంకుస్థాపన చేస్తారు. పారాదీప్ హైదరాబాద్ గ్యాస్ పైప్ లైన్ ప్రారంభిస్తారు. హైదరాబాద్లో నిర్మించిన సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ భవనాన్ని కూడా ప్రారంభిస్తారు, అంటే శంకుస్థాపన ప్రారంభిస్తారు. ఇక కంది రామ సానిపల్లి రహదారి కూడా ప్రారంభించడం జరుగుతుంది. మిర్యాలగూడ కోదాడ రహదారి కూడా ప్రారంభిస్తారు. హైదరాబాద్ సికింద్రాబాద్ ఎంఎంటీఎస్ రెండో దశను కూడా ప్రారంభిస్తారన్నమాట. సో ఘట్కేసర్ లింగంపల్లి మధ్య ఎంఎంటీఎస్ రైలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ఈ విధంగా తెలంగాణలో అన్ని సంక్షేమ పథకాలు ఒక భారీగా సంఖ్య మనకి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయితే ప్రారంభిస్తున్నారు మోడీ గారు 4, 5 తారీఖులోని. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.